భారత్ పాకిస్తాన్ పై కాల్పులు విరమించడం సరైన నిర్ణయం కాదని అభిప్రాయపడ్డారు nellore జిల్లా ప్రజలు. పాకిస్తాన్ తమ వక్రబుద్ధి మార్చుకోవడం లేదని, కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్న మూడు గంటలలోపే భారతదేశ సరిహద్దు ప్రాంతాల్లో డ్రోన్లతో విరుచుకుపడడం పద్ధతి కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అవకాశం వచ్చినప్పుడే పాకిస్తాన్ను మట్టుబెట్టి పీఓకేను స్వాధీనం చేసుకోవాలన్నారు. యుద్ధం అంటే భయపడే విధంగా పాక్కి బుద్ధి చెప్పాలన్నారు. ఇక ఈ అంశంపై మరింత సమాచారం nellore నుంచి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
పాకిస్తాన్ భారతదేశం మధ్య కూడా తీవ్రమైన భీకరమైన యుద్ధం అయితే గత వారం రోజులుగా మొదలైన పరిస్థితి అయితే ఉంది. అయితే పహల్గామ్లో ఏదైతే దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించి కూడా యుద్ధం మొదలైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం భారతదేశం కూడా సింధూర్ అనే ఆపరేషన్ తోటి కూడా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ దాడికి సంబంధించి కూడా దాదాపుగా వంద మంది చనిపోయినట్లు కూడా భారతదేశ ప్రభుత్వం అయితే ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి ధీటుగా కూడా అప్పటి నుండి కూడా పాకిస్తాన్ భారత్పై అయితే విరుచుకుపడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి నిన్న సాయంత్రం ఐదు గంటలకు కాల్పులు విరమణ అనే నేపథ్యంలో కూడా అమెరికాకు సంబంధించిన డొనాల్డ్ ట్రంప్ అయితే ఇద్దరు ఇరు దేశాల మధ్య మాట్లాడి ఒప్పందం చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఒప్పందం జరిగిన తర్వాత కూడా నిన్న సాయంత్రం అయితే జమ్మూ కాశ్మీర్పై డ్రోన్లు పంపించిన పరిస్థితి అయితే ఉంది. అయితే పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేయాలా లేదా, అసలు పబ్లిక్ ఏమనుకుంటారనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం nellore లో ఉన్నాం. nellore కు సంబంధించి మనకు మనతో పాటు కొంతమంది ప్రజలైతే ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా గత నాలుగైదు రోజుల నుంచి కూడా భారత్ పాక్ మధ్య యుద్ధం అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న ఐదు గంటల సమయంలో కాల్పులు విరమణ అనే దాన్ని కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్చించి వాళ్ళిద్ద ఇద్దరికి కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ ఈరోజు సాయంత్రం నిన్న సాయంత్రం ఐదు గంటలకి మళ్ళీ జమ్మూ కాశ్మీర్ పైన డ్రోన్లు పంపించిన పరిస్థితి అయితే ఉంది. ఎలా చూడొచ్చు అంటారు?
సామాన్య పౌరులుగా ఆలోచిస్తే యుద్ధాన్ని ఏ ఒక్క మానవత్వం ఉన్న వ్యక్తి కూడా కోరుకోడు. ఎందుకంటే ఆ దేశంలో అయినా సరే ఈ దేశంలో అయినా సరే యుద్ధం జరిగితే మొట్టమొదటిగా బలయ్యేది సామాన్య ప్రజలు మాత్రమే. సో కాబట్టి ఈ యొక్క యుద్ధాన్ని ఏ ప్రజలు కూడా కావాలని కోరుకునే పరిస్థితి కాదు. కానీ దీని వెనక అసలు యుద్ధం రావడానికి కారణమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులు మన పహల్గాంలో దాడి చేయడం అనే ఘటన ఏదైతే ఉందో దాన్ని వెనకేసుకుని వచ్చిన పద్ధతుల్లో పాకిస్తాన్ మంత్రులు, ప్రధానమంత్రులు అందరూ కూడా స్టేట్మెంట్లు ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. దానికి తగ్గట్టుగానే మన భారతదేశ ఆర్మీ మనము వీరోచితంగా వాళ్ళ మీదకి పోరాటానికి వెళ్తా ఉన్నామని చెప్పి యుద్ధాన్ని ప్రకటించడం జరిగింది. తర్వాత మన దేశ ప్రధాని గారు ఆ Operation Sindoor పెట్టారు. సింధూర్ పెట్టిన తర్వాత వాటికి వాళ్ళు మన మన భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలు పాకిస్తాన్ని అతలాకుతలం చేసి ఉక్కిరి బిక్కిరి చేశాయి. తర్వాత అక్కడ యావత్తు ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా పాకిస్తాను ఈ విధంగా చర్యలు భారత్ తీసుకుంటున్నా కూడా వాళ్ళు ఇంకా కవ్వింపు చర్యలు చేస్తున్నారు. నిన్నటికి నిన్న గుజరాత్ మరి రాజస్థాన్ వంటి బార్డర్ ప్రదేశాల్లో కూడా డ్రోన్లను పంపించి అక్కడ నుండి కొంత ఇబ్బంది కలిగించే ప్రదేశాల్లో వాళ్ళు డ్రోన్లను పంపించి అలాంటి ఏర్పాట్లు చేశారు. దాన్ని మన భారత సైన్యము ధీటుగా ఎదుర్కొని వాళ్ళ యొక్క డ్రోన్లని మన వాళ్ళు కిందకి పడేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాతావరణంలో మా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు చొరవ తీసుకొని భారత్ పాక్ల మధ్య ఏదైతే సీజ్ ఫైర్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి చెప్పారు, ట్వీట్ చేసిన తర్వాత చెప్పారో దానికి భారత్ కట్టుబడి ఉంది. కానీ పాకిస్తాన్ ఎక్కడా కూడా ఆ అంశాన్ని కట్టుబడి లేదు. ఖచ్చితంగా వాళ్ళు భారత్ భారత్తో యుద్ధాన్ని కోరుకుంటే ఖచ్చితంగా పాకిస్తాన్కి సరైన సమాధానం భారతదేశ ఆర్మీ ఖచ్చితంగా ఇస్తుంది. కాబట్టి భారత్ చాలా సమన్వయంతో ఈరోజు మాట్లాడుతూ ఉంది పాకిస్తాన్తో. సీజ్ ఫైర్ విషయంలో కూడా అప్పటి నుంచి కూడా మన వాళ్ళు చాలా జాగ్రత్తగానే ఉంటున్నారు. కానీ పాకిస్తాన్ మాత్రం కవ్వింపు చర్యలు కానీ ఇట్లాగే కొనసాగిస్తే ఖచ్చితంగా పాక్ కోరుకునేటటువంటి యుద్ధాన్ని పాకిస్తాన్ కూడా ఊహించని పద్ధతుల్లో భారత్ ఆర్మీ ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
మరికొంతమంది పబ్లిక్ అయితే మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీని ఎంతవరకు సమంజసం అంటారు? భారత్ పాక్పై యుద్ధం చేయడం కరెక్ట్ అంటారా, లేదు విరమణ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది?
ముందుగా భారత సరిహద్దుల్లో వీరమరణం పొందిన భారత సైనికులకు ఘనంగా నివాళులర్పిస్తూ, ఏదైతే ఈ యొక్క పాకిస్తాన్ దుర్మార్గమైన విషయాలకు వచ్చిందో దాన్ని భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వారి యొక్క సహచర మంత్రులు ఏ విధంగా మనం ధీటుగా ఎదుర్కోవాలనే ఆలోచనతో ఒక ఆలోచనకు వచ్చి పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం జరిగింది. ఈరోజు పాకిస్తాను దశాబ్దాల కాలం నుంచి అటు పార్లమెంట్లో దాడి చేయడం కానీ, సామాన్యులను మట్టుబెట్టడం కానీ చూస్తూనే ఉండం. కానీ వాళ్ళు చేయడం చేసిన తరువాత యుద్ధానికి రాకుండా మేము సానుకూలంగా మాట్లాడుకుంటామని చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన సంఘటన. ఈరోజు యాత్రికుల్ని చంపడం అనేది ఈ భారతదేశంలో ఉన్న నూట ముప్పై ఐదు కోట్ల ప్రజానీకం అట్టడుగుపోయింది. ఈరోజు పాకిస్తాన్ అనేది చిన్న దేశం. ఈరోజు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కులాలకి మతాలకి అతీతంగా అందరూ దీన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈరోజు ఈ పీఓకే అనేది ఏదైతే వాళ్ళ చేతుల్లో దీని గురించి సరిహద్దుల్లో పోరాటం చేస్తూ ఉంటామో ఇది జరుగుతూనే ఉంటుంది. ఇది సరైన సమయం, మన భారతదేశానికి సరైన సమయం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మట్టు గరిపించి మన భారతదేశ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన అవసరం భారత ప్రభుత్వం మీద ఉంది. అది ఏ రోజైతే మనం వదిలేస్తామో వాళ్ళు ఇదే విధంగా పాక్ సైనికులు కానీ ఉగ్రవాదులు భారతదేశ పౌరుల మీద దాడి చేస్తూనే ఉంటారు.
ఒక ఏదైతే నిన్న ట్రంప్ చెప్పాడో ఎవరు చెప్పారో కానీ మేము చర్చలకు వస్తామని చెప్పి చెప్పిన మరుక్షణమే డ్రోన్లతో దాడి చేయడం పాకిస్తాను భారత సైన్యం మీద అనేది చాలా దారుణమైన సంఘటన. ఇది తీవ్రంగా పౌరులు వ్యతిరేకిస్తున్నారు, భారతదేశ ప్రజలు. దీన్ని వాళ్ళు పాకిస్తాన్ కొనసాగించినన్ని రోజులు మన దేశ పౌరులు కానీ సైనికులు కానీ మృతి చెందుతూనే ఉంటారు. ఇంతటితో దీన్ని మట్టి కరిపించే పాకిస్తాన్ని పీఓకి హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడే పాకిస్తాన్ వెనక్కి తగ్గుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వారు చర్చలకు వస్తారు, చేసే పని చేస్తారు. మనం ఆ విధంగా చేయలేం. ఒకటి చర్చలకి సారాంశం ముందు మొదలు పెడితే మనం దాన్ని ఏ విధంగా, కానీ పాకిస్తాన్లో మన వాళ్ళు చేసిన యుద్ధం సామాన్య పౌరులకి ఎవరి మీద కూడా ప్రభావం చూపల. ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో దాన్ని పగడ్బందీగా పగడ్బందీగా పేల్చడం జరిగింది. ఈ ఉగ్రవాదులు ఉన్నన్ని రోజులు భారత పౌరులకి ఆటంకాలు కలిగిస్తూనే ఉంటారు, ప్రాణాలకు ముప్పు వస్తుంది. అదే ఆలోచనతో భారత సైన్యం చాలామంది దీన్ని వీరోచితంగా పోరాటం చేయడం జరిగింది. ఇటువంటి నిర్మూలించాల్సిన అవసరం, కానీ చర్చలు జరపాల. సామాన్య పౌ పౌరులకి దెబ్బతినకుండా చర్చలు జరిపి దీన్ని ముఖ్యంగా ఏంటంటే చర్చలు జరుపుకుంటూ వాళ్ళ వాళ్ళ దగ్గర పాకిస్తాన్ దగ్గర ఈరోజు సక్రమైన ఆయుధాలు లేవు, అందుకని చర్చలకు వస్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో ఉన్నంత ఆయుధాలు వాళ్ళ దగ్గరగానే ఉంటే మనతో పోరాటం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఏదైతే మనం భారతదేశంకి సంబంధించిన సరిహద్దుని హ్యాండ్ ఓవర్ చేసుకొని వారిని తరిమి కొట్టాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంత ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మరి కొంతమంది ప్రజలైతే మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా పాక్ భారత్ మధ్య కూడా కాల్పులు విరమణ అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ కూడా డ్రోన్లతో దాడి చేశారు. దీని మీద మీరు ఎలా మాట్లాడతారు?
ఇది చాలా దురదృష్టకరము. అసలు పహల్గాం మీద దాడి చేయటమే ఉగ్రవాదులు చేసిన తప్పు. అలాంటిది మనకున్న ఇండియాకి యుద్ధం కావాలని ఎవరు కోరుకోవాలి? సమరంగా అందరూ కలిసిమెలిసి ఉండాలనే కోరుకుంటారు. శ్రీమతి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా కొన్ని అవకాశాలు జరిగినాయి. అప్పుడు ఇందిరాగాంధీ వాళ్ళని సద్దుమణుగు చేసింది ఆ రోజుల్లో ఆర్మీ. ఈరోజు దేశం కోసం ప్రజలందరూ యుద్ధం రావాలని కోరుకోవటంలో ఎవరు? యుద్ధం వస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ఈ దేశ ప్రజలంతా అవ ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులు చాలా నిజంగా పోరాటం చేస్తున్నారు సరిహద్దుల్లో. వాళ్ళకి నిజంగా గొప్ప విషయం. యుద్ధం రాకూడదని ప్రజలు కోరుకుంటున్నారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రధానంగా మనం చూసినట్లయితే కూడా ఈ పాక్ అదేవిధంగా భారతదేశానికి సంబంధించి యుద్ధం అయితే కోరుకోరని కూడా ఎవరు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే నిన్న ఐదు గంటలకు చర్చలు జరిగాయో, కాల్పులు విరమణకు సంబంధించి చర్చలు జరిగాయో, ఈ చర్చల్ని పాకిస్తాన్ అయితే విఫలం చేసిందని కూడా ప్రజలు ఆరోపిస్తున్నారు. చర్చలు జరిగిన మూడు గంటల్లోనే భారత్పై డ్రోన్లతో దాడి చేయడం సమంజసం కాదని, దీనికి ధీటుగా కూడా భారతదేశం పాకిస్తాన్కి ఇంకొకసారి యుద్ధం అంటే భయపడే విధంగా చేయాలని, అదేవిధంగా అవకాశం వచ్చినప్పుడే జమ్మూ కాశ్మీర్కి సంబంధించి కూడా మన భారతదేశం ఆక్రమించుకొని పాకిస్తాన్ని తరిమి కొట్టాలని కూడా nellore జిల్లాకు సంబంధించి పబ్లిక్ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ హుస్సేన్తో reporter Sunil, I news, Nellore జిల్లా నుండి.